హాయ్, అందరికీ నమస్కారం. ఈ పిట్టలు వచ్చినప్పుడల్లా వీడియో తీద్దామంటే డోర్ తీయగానే తురుమని ఎగిరిపోతాయని చెప్పేసి బాల్కనీ డోర్ ఓపెన్ చేయను అని చెప్తాను కదా ఎప్పుడు. ఈరోజు మెల్లగా చప్పుడు చేయకుండా బాల్కనీ డోర్ ఓపెన్ చేసి వీడియో చేశాను. ఈ పక్షుల శబ్దం మీకు మంచిగా వినిపిద్దామని అనుకున్నా, హ్మ్. కానీ ఒక mistake చేశాను. నేను వీడియో తీస్తున్నంతసేపు ల్యాప్టాప్లో ప్లే అవుతున్న యూట్యూబ్ ఆడియో కూడా రికార్డ్ అయింది వాయిస్లో. కాపీరైట్ వస్తుందని మళ్ళీ వీడియోని మ్యూట్లో పెట్టాల్సి వచ్చింది. నేను రియలైజ్ అయ్యి నేను ఆ యూట్యూబ్ వీడియో పాస్ చేసి వచ్చేసరికి ఈ పక్షులన్నీ చక్కగా బాల్కనీ దాటి వెళ్ళిపోయాయి. ఈ పక్షులని అప్పుడప్పుడు నేను మాత్రమే ఇరిటేట్ చేస్తాను అని అనుకుంటాను, కానీ చూస్తూ ఉండండి వాటికవే ఇరిటేట్ చేసుకుంటున్నాయి. ఒకటి వస్తే ఒకటి పారిపోతుంది. సరే, ఇక నేను సైలెంట్గా ఉంటా. మీకు వీడియో నచ్చితే చివరి వరకు చూడండి. Thank you for watching.